రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ ఆధ్వర్యంలో పెదవేగి మండలం వంగూరు గ్రామంలోని జె అండ్ జె కరుణోదయ విభిన్న ప్రతిభావంతుల ప్రత్యేక పాఠశాల నందు మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులకు తరచుగా వైద్య పరీక్షలు నిర్వహించాలని, వారిని ఎప్పటికప్పుడు ప్రత్యేక పర్యవేక్షణలో ఉంచాలని సూచించారు. వారికి వారి తల్లిదండ్రులకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థలు ఉచిత న్యాయ సహాయ సహకారాలు అందిస్తాయని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను పొందటంలో కానీ మరే ఇతర న్యాయ సహాయం కావలసిన దగ్గరలోని న్యాయ సేవాధికార సంస్థలను కానీ లేదా one five one double zero ద్వారా కానీ సంప్రదించాలని తెలియజేశారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో C W C incharge chairman P Venkateswararao, panel న్యాయవాది బి సంగీతరావు, జె అండ్ జె కరుణోదయ విభిన్న ప్రతిభావంతుల పాఠశాల మేనేజర్ డోమినిక్, మానసిక వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చారు. మరి వాళ్ళందరికీ కూడా ఈ సభ సభాముఖంగా అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి ముందుగా డామినిక్ గారికి అందరూ ఒకసారి చప్పట్లు కొడదాం. దేని కొరకు అంటే ముప్పై రెండు సంవత్సరాలుగా ఇటువంటి సంస్థను నడిపిస్తున్నందుకు, అదేవిధంగా మీ అందరికి కూడా ఇక్కడ ఉన్న చదువుకునే విద్యార్థులకి స్పీచ్ థెరపీ, అదేవిధంగా ఫిజియోథెరపీ, వాళ్ళకి ఎడ్యుకేషన్, స్పెషల్ ఎడ్యుకేషన్ మరి చెప్పిస్తున్న విధానం కొరకు టీచర్స్ని ఎంపిక చేసుకుని వాళ్ళకి సేవలు కూడా తీసుకుంటూ ఉచితంగా సేవలు అందిస్తున్న విధానం కొరకు చప్పట్లు కొట్టించాను. అదేవిధంగా ఇవాళ ఇక్కడికి వచ్చిన డాక్టర్స్ గురించి కూడా ఒకసారి మనం చప్పట్లు కొడదాం. ఈ రోజున ఈ రోజున మనకి నా ఉద్దేశం కనుక ఆ విధంగా ప్రయత్నం చేద్దాము. మరి ఆ విధమైన ప్రయత్నం చేయడానికి మరి ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ యొక్క విధానం డామినిక్ గారికి మనం అందరం కూడా మీ అందరూ కూడా ఒకసారి అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ ఇంకొక టీం కూడా మీకు ఈ మెడికల్ దీంట్లో ఇంకా ఇంకేం చెక్ చేస్తున్నారండి? ఇవాళ మెడిసిన్ వాళ్ళకి బ్లడ్ చెకింగ్ ఏమైనా ఉందా? బ్లడ్ కానీ ఏదన్నా సైకియాట్రీ, ఓన్లీ సైకియాట్రీనా? అక్కడ కూర్చున్నారు కదా ఒక టీము, మెడిసిన్స్ ఇస్తున్నారు కదా, షుగరు, బీపీ, ఓకే ఓకే, సచివాలయం స్టాఫ్ వాళ్ళు. ఓకే, మరి ప్రశాంత్ గారు ప్రశాంత్ గారు ఆధ్వర్యంలో వచ్చారా వాళ్ళు?
వారికి మా యొక్క ఆహ్వానాన్ని పలుకుతూ ఈ రోజు యొక్క ప్రత్యేకతను మరి మా పిల్లలకు అలాగే టీచర్స్కు అట్లానే ఉన్నటువంటి సిబ్బందికి మెంటల్ హెల్త్ డే గురించి చెప్పాలని, మరి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తెలియచేయాలని కోరుకుంటూ వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ డిస్ట్రిక్ట్ డిఎంఅండ్హెచ్ఓ గారి సిబ్బందికి, అట్లనే మిగతా అందరికీ కూడా సైకాలజిస్ట్ గారికి అందరికీ కూడా నా యొక్క స్వాగతం పలుకుతూ.
మెంటల్ హెల్త్ వారి యొక్క వరల్డ్ వైజ్గా తెలుస్తున్నటువంటి ఈరోజు శుభదినాన మెంటల్ హెల్త్ అంటే మెంటల్లీ రిటార్డెడ్ పిల్లల యొక్క ఆరోగ్య రీత్యా వాళ్ళకు కావాల్సినటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుకి మన జిల్లా న్యాయ సేవాధికార సంస్థ జడ్జి గారు అయినటువంటి జడ్జి గారు, అలాగే పుచ్చల వెంకట్ గారు న్యాయవాది మరియు పెద్దలు అటెండ్ అయి ఉన్నారు.